పద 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 అంటూ జన సైనికుల గుండెల్లో నుంచి పుట్టుకొచ్చిన యువతను ఉరికితెలిస్తున్న జనసేనని గీతం. ధవళేశ్వరం బ్యారేజ్ అదరాలి, janasena Kavaathu గురించి దేశం మొత్తం మాట్లాడుకోవాలి అంటూ janasena అధినేత PawanKalyan గారు ఎప్పుడైతే చెప్పారో, ఏం చేస్తారో చేయండి అంటూ janasena అధినేత చెప్పిన పిలుపుతో జన సైన్యం ఒక ఉప్పెనగా మారి ఇప్పటికే Rajmeentree పరిసర ప్రాంతాల్లో దిశగా దూసుకెళ్లిపోతుంది. ఈ కావత్తుకు ఇప్పటికే వామపక్ష పార్టీల సంఘీభావం ప్రకటించగా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు కూడా జనసైన్యుడి అండగా మేము సైతం అంటూ ముందుకు వస్తున్నాయి. ఆంధ్రులకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ప్రజా సమస్యలపై పాలకుల్ని నిలదీస్తూ జనం తరపున నిరసన తెలపాలనే లక్ష్యంతో janasena అధినేత ఈ కావత్తుకు పిలుపునిచ్చారు. ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాల నుంచి మాత్రమే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున జనం రావటం రిపోర్టులకు అందుతున్న విషయాలు. ప్రత్యర్థులు వెన్నుతో వణుకు పుట్టించే స్థాయిలో ఈ Kavaathu ఉంటుందన్న నమ్మకాన్ని janasena శ్రేణులు వ్యక్తం చేస్తున్నారు. నూతన తరం రాజకీయాలకి ఉతమిస్తూ నిర్ణయిస్తున్న ఈ కావత్తుకి తరలి వస్తున్న జన సైనికుల్లో మరింత ఉత్సాహం నింపేందుకు పార్టీ అధినేత PawanKalyan ఓ ప్రత్యేక గీతాన్ని విడుదల చేశారు. అక్టోబర్ 14 ఆదివారం ఉదయం janasena పార్టీ కార్యాలయంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఈ గీతాన్ని ఆవిష్కరించారు. పార్టీ రాజకీయ కార్యదర్శి పద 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 అంటూ జన సైనికుల గుండెల్లో నుంచి పుట్టుకొచ్చిన యువతను ఉరికితెలిస్తున్న జనసేనని గీతం. ధవళేశ్వరం బ్యారేజ్ అదరా.